Welcome to 9KMS news TV. ఈరోజు కరీంనగర్ పట్టణ కేంద్రంలో కరీంనగర్ బైక్ ఆటో కన్సల్టెంట్ ఓనర్ అసోసియేషన్ సంఘం ఆఫీస్లో టీ. బాబు తెలంగాణ రాష్ట్ర టూ వీలర్ రాష్ట్ర అధ్యక్షులు తోడేటి బాబుని new జెమినీ హాస్పిటల్ ఓనర్ డాక్టర్ మొహమ్మద్ సోహెబ్ టీ. బాబుకి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. సుప్రీం జావిద్ ఆటో కన్సల్టెంట్ ప్రెసిడెంట్ మరియు కార్యవర్గ సభ్యులు అందరికి సమక్షంలో టీ బాబుకి విషెస్ చెబుతూ జన్మదిన వేడుకలను నిర్వహించారు. ఈ సందర్భంగా తోడేటి బాబుకి పూలమాల వేసి శాలువాతో సత్కరించారు. తోడేటి బాబు సభ్యులందరికీ కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మనమందరం కలిసి ఉంటే బైక్ మెకానిక్ ఆటో కన్సల్టెంట్ సంఘం సభ్యులం మనమందరం ఒక గూడు పక్షులమని ఇప్పుడు మనం ఇలానే కలిసి ఉండాలని మరొకసారి అందరికీ పేరుపేరునా ధన్యవాదాలు తెలియజేశారు. సంఘం భవనంలో కేక్ కట్ చేసి సభ్యులందరూ బర్త్డే విషెస్ తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్నవారు డాక్టర్ మొహమ్మద్ సోహెబ్, సుప్రీం జావిద్, అసన్ ఎజాజ్, సాలం బిన్ హైమద్, షేక్ షాయద్ మిర్జా అజ్మత్ అలీ బేగ్, యూసుఫ్ మరియు తదితరులు పాల్గొన్నారు. ఇంకా కొత్త update కోసం మా ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి.
టూ వీలర్ ఆటో కన్సల్టింగ్ అసోసియేషన్కు కార్యవర్గ సభ్యులకు, గౌరవనీయులైన ప్రెసిడెంట్ గారికి, ప్రధాన కార్యదర్శి గారికి, కోశాధికారికి, గౌరవైన నా కరీంనగర్ ఆటో కన్సల్టింగ్ వారి యాజమాన్యానికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ముఖ్య అతిథిగా వచ్చిన జెమినీ డాక్టర్ షోయబ్ సార్ గారు నాకు ఈ సన్మానం చేయడానికి, నా బర్త్డే విధంగా విషయం చెప్పడానికి వచ్చినందుకు సార్కు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
అదేవిధంగా నాకు ఈరోజు చాలా సంతోషంగా ఉన్నది. ఒక టూ వీలర్ మెకానిక్నైనా నేను ఒక మెకానిక్ పని చేసుకొని జీవనం సాగించే రోజులలో ఒక సంఘం ఏర్పాటు చేసుకుని అందరం మాకు ఒక కుటుంబ సభ్యులు ఏర్పడి ఈరోజు నాకు నా బర్త్డేను ఇంత సక్సెస్ఫుల్ చేసినందుకు మరొక్కసారి టూ వీలర్ ఆటో కన్సల్టింగ్ అసోసియేషన్కి ధన్యవాదాలు తెలియజేస్తూ సార్కు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Doctor sir, thank you.
सलाम, नमस्ते। मैं खासकर करीमनगर बाइक ऑटो कंसल्ट ओनर एसोसिएशन का प्रेसिडेंट सुप्रीम जावेद और हमारे करीमनगर के और तेलंगाना के गरीबों के हमदर्द बाबन्ना जो लीडर है, हर किसी को मदद कर दे। आज मुझे 7:45 बजे पता चला कि उनका बर्थडे है, तो मैं ऐसी ख्वाहिश जाहिर करा कि भाई एक दो मिनट के लिए हमारे संगम के ऑफिस को आ जाओ, हम आपका विशेष कर रहे हैं बोले तो बेचारे आए अन्ना आप बोल दिए मैं आ रहा हूँ बोले। सबसे पहले उनके आज जन्मदिन के लिए उनके माँ के लिए एक बार तालियां मारे, जो ऐसा गोल्डन बेटा पैदा करे जो सबको मदद कर दे, उनके लिए पहले तालियां मारो जो इनकी माँ के लिए और इनकी जो गरीबों के साथ जो इनका जो हमदर्दी है, मैं उनका तहे दिल से शुक्रिया अदा करके मैं बाबन्ना का फैन हूँ। लीडरशिप क्या है, गरीबों को कैसा मदद करना, हमदर्दी कैसा करना, हर इंसान जीना कैसा जिए तो अच्छा रहता, कोसे मैकेनिक को कैसा सपोर्ट करना, कोसे ऑटो कंसल्ट को कैसा सपोर्ट करना, कोसे ऑटो कंसल्ट में क्या भी मसला रहा तो अन्ना फोन कर देते, मैं बोल दिया हूँ जाओ जावेद अन्ना के बाद जाओ, बात खत्म हो जाती। ये वो काम नहीं, सीधा तरीके से काम कर लो, लीगल काम होता। करीमनगर में ऑटो कंसल्टेंट जो है, जो सौरन स्ट्रीट में और CSA complex में जितने भी है नीट काम करते बोल के इनो एश्योरेंस देते। तो ऐसे लीडर को जो सामने वाले का पेट भरने देता और अपने लिए भी और औरों के लिए भी जो सोचता, उसके लीडर के लिए मैं सब ख्वाहिश के यूनियन वालों से ख्वाहिश कर रहा हूँ कि ऐसे गोल्डन मैन के लिए तालियां हो जाए। शुक्रिया और बहुत बहुत शुक्रिया हमारे पास बाबन्ना वक्त देने का। अब हमारे तरफ से तो मैं यूनियन का शुक्रिया अदा कर चुका हूँ। यूनियन के तरफ से बाबन्ना हमारे यूनियन के ताल्लुक से दो बातें बोलने की मेरी ख्वाहिश है। बोलिए ना, दो बातें बोलिए।
నాకు ఒక ఈ టూ వీలరు ఆటో కన్సల్టింగ్ యాజమాన్యం ప్రెసిడెంట్ సంఘం బాడీ అని అంటే ఎంత గౌరవం ఉంటుంది, మన అందరం కలిసి ఉంటేనే చాలా సంతోషంగా ఉంటుంది. నాకు చాలా హ్యాపీగా ఉన్నది. ఈరోజు నాకు ఇంత గ్రాండ్గా సన్మానం చేసి నా బర్త్డే విషయం చేసినందుకు మరొక్కసారి సుప్రీం జావేద్ అసోసియేషన్ వారికి టూ వీలర్ ప్రతి సభ్యుల పేరు పేరున అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ప్రతి సభ్యులకు హసన్ భాయ్, హసన్ భాయ్, సాలం భాయ్, షాహిద్ భాయ్, ఎజాజ్ భాయ్.